Hi friends, welcome back our channel me villege lavanya 4321. నేనైతే ఈరోజు బాయికి ఈతకైతే వెళ్తున్నానండి. చాలా అంటే చాలా హ్యాపీగా ఉందన్నమాట. చాలా రోజుల తర్వాత అయితే వెళ్తున్నాను. ఇక మా వారైతే ఒక రూల్ అయితే పెట్టారండి, జ్యువెలరీస్ అంతా తీసేసి రా అనేసి. ఎందుకంటే జ్యువెలరీస్ నీళ్ళలోకి వెళ్ళేటప్పుడు బై మిస్టేక్ పడిపోవడము అలా ఇలా జరుగుతాయి కదా, అందువల్ల అయితే తీసి పెట్టేసి అయితే వెళ్ళాలన్నమాట. ఇక నేనైతే వాటిని తీసి పెట్టేసి వెళ్తూ ఉన్నాను. ఇక మీలో ఎంతమంది ఈ సమ్మర్ హాలిడేస్కి ఈత నేర్చుకున్నారో నాకైతే కామెంట్ చేసేయండి. ఇంకోటి ఏంటంటే ఫస్ట్ మీ విలేజ్ లావణ్యాన్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇస్తారు కదా, అలానే లైక్ అయితే మర్చిపోకండి, ఓకేనా? వీడియో మొత్తం స్కిప్ చేయకుండా అయితే చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట వీడియో. అంటే మేమే కాదు, మేము అనుకున్నాము ముగ్గురు నలుగురు వెళ్దామనేసి, కానీ అక్కడికి చాలామంది పిల్లలు అయితే వచ్చారనమాట. మీరు మొత్తం వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, బోర్ అయితే అస్సలు కొట్టదు, అంత బాగుంటుంది అనమాట, ఓకేనా? ఇక లేట్ ఎందుకు, ఇంక వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఇంక వెళ్ళిపోదాం పదండి. మా ఆయుధాలు అయితే సిద్ధం చేసుకొని మరీ వెళ్తాను. నా ఆయుధం ఏంది అనేసి అనుకుంటున్నారా? క్యాన్, క్యాన్లో సాహసాలు. ఇక్కడికి వచ్చామండి, కొంచెం దూరం ఉంది బాయి. ఈ లోపల బోరు బండి వేస్తా ఉన్నారనమాట పక్కన పొలాల్లో. అక్కడ వస్తానని చెప్పి వదిలి వెళ్ళిపోయాడు. నేను ఇలా అయితే కూర్చోను. బాబు రాలేదా?
నేను ఆనందాన్ని మన ఊరు బావిలో తిప్పాలని చెప్పి. ఏమంటే మనం చూసేసరికి ఇంతే ఉండారు మా ఆయన కొడుకులనా. ఈ రెండు కట్టేసి వదిలేస్తాడు, చుట్టూ కొట్టుకుంటారు వాళ్ళు బుడం కోళ్ళు మొత్తం. మునగనీయదు. నేర్చుకునేవారు నువ్వు వాళ్ళు, వచ్చేసింది నా వాళ్ళకే.
ఈడ నాకేత వచ్చన్నాడు ఏట్లు ఒకసారి. నాకు తెలిసి.
ఏట్లే నేర్పాలి, బాగుంటుంది.
వీడు.
చిన్న చిన్న ఇంత లోతు ఉంటుంది చూడు.
చెప్పలా నీకు అప్పుడు ఒకసారి. అవును. కొట్టుకొని పొడిచి.
ఆ రోజు దిగేసి అటు చోట్ల.
మా ఇది లోతా? లోతు లేదా?
లోతు కదా.
బాయి ఇదా?
బావి కాకుండా ఇంకేం?
బాయి.
కోనేరులాగానే ఉంది ఇది.
బాయ్. కోనేరులాగా.
ఉండు, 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 వస్తాను, ఉండు, ఉండు, తొయ్యొద్దు మా. నేను మునగతాను, పిల్లకాయలు భయం కదా, డైరెక్ట్ దూకు. పైకి ఉంటావు.
క్లాస్ అయితే చెప్తున్నారనమాట మా వారు. ఆ పిల్ల
చెప్తానే దూకేస్తున్నాడు అబ్బాయి ఈడ.
నేరుగా దూకినావా, అదో ఇటను. పైకి కొంచెం నీకే తెలియదు, ఎప్పుడో పైన ఉంటావు.
ఓకే.
కొట్టుకుంటారు నిదానంగా, టెన్షన్ పడకు.
ఓకే, ఓకే. సైడ్ జరుగు నువ్వు.
ఎగురా, ఎగురా.
భయపడతావు ఫస్ట్ కదా. నిలబడు, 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 నిలబడు.
నోరు తెరవద్దు.
టక్కన నోరు తెరవకూడదు, నోట్లో నీళ్ళు పడతాయి.
నోట్లో మింగద్దు.
చూసుకుంటా పో.
ఉండపో, మేము దూకుతాం కానీ పోరబ్బా.
నీకు నేను చూపిస్తాను చూడు బా. దా, చేయులుండా? దా, తోయాలి.
లావణ్య వీడియో.
రా చిన్న.
పోనైనా, పో.
బాగా కొట్టుకొచ్చిన, నేర్చుకొచ్చిన. నువ్వు ఒక్కసారి నేర్చుకున్నావు అనుకో. ఏ ఎండ ఎందుకు?
ఆ నీళ్ళలో ఉండి
నేర్చుకున్నావు అనుకో, అట్లే నీళ్ళలో గాల్లో పోతావు.
చేపలు బాగున్నాయి.
చెరువులో ఏట్లో కూడా దూకుతావు. పెద్దోళ్ళతో ఉండి మునుగుతావు నువ్వే.
నువ్వు అటు పో, నేను
దో, చేతులు దో, ఇటంటా ఉంటే తేలుతావు. ఇటంటా ఉంటే నేను ఇప్పుడు కాళ్ళు కొడతా ఉండా కింద. నువ్వు పడతానంటే రా, నేను పట్టుకుని పోతాను నిదానంగా.
ఈత నేర్చుకోవాలన్నాడు, పోవాలి.
పోవాలా?
ఊరికే నన్ను ఇంత దూరం
జాడి చేసి. పోవే. లేదు.
ఆన్ చేసావా వీడియో?
మూత వేసుకో.
ఆన్ చేసి.
మూత వేసుకో. తిరుగు నాకల్లా. వస్తారా? దో. అన్నా, పైప్ ఉంది నాడు, నిదానం దిగి. దో, చిన్న. ఇట్రా, నాకల్లా రా చిన్న. భయపడద్దు.
ఫోన్ ఎవరో చేస్తున్నారు.
అవునా?
ఫోన్ చేసి కట్ చేసే.
సున్నపు రాయే. చల్లగా ఉంటుంది. ఎక్కడ కొడుతుంది డాడీ చూడు. అంతేదా?
ఓకేనా?
దో చేతుల్ని నీకు కనిపించకూడదు, దో, ఇటంటా ఉంటాం స్విమ్మింగ్. భయపడితే నీకు ఈత రాదు.
ఈత రాదు.
నువ్వు మీ ఊర్లో ఫస్ట్ నేర్చుకోవాలంటే, పిల్లకాయలకంతా నువ్వు నేర్చుకోవాలంటే కొట్టాలా? కొట్టు ఇప్పుడు నాయన కొడుకు, డాడీ కొడుకు. నీకెందుకు, నీకు లిమిట్ ఇచ్చిన, ఎన్నే కొట్టను.
రా, ఇటు రా.
భయపడద్దు బా, కొట్టు బా, ధైర్యం కొట్టు బా, మునగ.
ఏ, నువ్వు మునగవురా, తలకాయ వరకు పైకి ఎత్తుకో చాలు.
తలకాయ, తలకాయ పైకి లేదు.
ఇప్పుడు కింద ఏమైనా తగులుతుంది నీకు?
తగల.
తగలలేదు కదా కింద.
కొట్టు, ఇట్నే కొట్టు, నిలబడు. కొట్టు. పడుకో, పడుకో.
పడుకో.
కొట్టు.
కొట్టు.
కొట్టు, కొట్టు. అట్లా, అట్లా తోసుకుంటూ పోవాలి. తిరిగి తిరుగు, డాడీ కల్లా తిరుగు. దరిలోనే ఉన్నాను. కింద లోతులే, నిలబడుకుంటే నిలబడుకోవద్దు. పోయి. వారిని కొట్టు. తిరిగిట్టా, పరంటే తిరుగు. పో.
తలకాయ పైకి ఎత్తుకో.
అట్లా. పోయి.
భయం కానీ కాదు కానీ పక్క.
ఓకే, కట్ చేసే.
ఏ పాపం వాడిని ఎందుకు ఎండలో ఎండలో పోయి, రా, పోయి.
ఏ, ఒక్క వీడియో.
అంతే. పోయి, తోసుకుంటూ వచ్చి. అంతే ఈత.
కాపాడు.
యూట్యూబ్ కాబట్టి ఫాలోవర్స్ ఉందా? నిలబడినావు అనుకో, కాలు జాడిస్తూ ఉండాల.
లావణ్యకి తెచ్చి పో, ఊరికే చెప్తున్నారు మీరు ఇద్దరే.
ఆ?
సర్రా, తమ్ముడు కోసం.
విలేజ్ లావణ్య.
అలా తిరుక్కో. ఓకే, ఓకే చెప్పు, ఓకే చెప్పు.
ఈత రాలే ఫ్రెండ్స్, ఎంత కష్టపడినా మనకు రాదు అని చెప్పి. తోసుకుంటా పోతా ఉండాలి.
మేము ఎందుకు ఉండేది?
నో, ఒక రౌండ్ పట్టుకొని పోడదాం బా, ఆ పక్కే. పట్టుకొని మేము దగ్గరనే ఉంటాం, నువ్వు కొట్టల్లా. వీడియో తీరా. వీడియో పట్టుకో. తోస్తాం పా, లాస్ట్ అటు పా, స్ట్రైట్ పా. రా. రా. కొట్టు. పా, కొట్టు. కొట్టు.
నందు, నీకు నిజంగానే రాదా? రంజిత్, అటు చూడా. అజిత్.
నీకెందుకు ఈ పని? ఎరా, నీకెందుకు ఈ పని చెప్పా?
ఓయ్. లడ్డు. చరణ్, హాయ్ చెప్పండి రా.
చరణ్ కొన్నాడు. వాడు దూకేసి
బోరా సచ్చిందిరా.
ఆ మాట కొట్టుకొని నేర్చుకోలేదు నందిని మాత్రం.
ఇదో ఇది
వాటర్ ప్రూఫ్ సెల్లు తీసిచ్చేయ్యా.
ఇది వాటర్, ఇదే వాటర్ ప్రూఫ్.
మరి ఇంకేం ఎత్తుకొని పోవచ్చు.
ఇది వాటర్ ప్రూఫేనా? నాది.
అవునులే, ఈ సెల్లు కోసమేనా ఉండింది మీరు ఆడ?
మా ఈ రోజు ఈత అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. అంటే ఒకే రోజులో మొత్తం నేర్చుకోలేం కదా, కొద్ది కొద్దిగా అయితే నేర్చుకోవాలి. ఆ కొద్దిగా అయితే ఈ రోజు నేర్చుకునేసాము. వీళ్ళైతే ఇంకా కంటిన్యూ చేస్తారనమాట మా ఊరు పిల్లలు. చూసారా, చాలా అంటే చాలా ఈజీగా నేర్చుకుంటారు. ఇంకోటి ఏంటంటే ఒక్కరు ఇద్దరు అయితే రారండి బాయికి, ఇలా గుంపుగా వస్తారనమాట. ఏదైనా సమస్య ప్రాబ్లం వచ్చినా సేఫ్గా ఉండడానికి. ఇక మా ఈత అయితే పూర్తి అయిపోయి మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం. బాబాయ్, మీరైతే మీ విలేజ్ లావణ్యాని ప్లీజ్ సపోర్ట్ చేయండి. నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. నచ్చినట్టయితే లైక్ అయితే మర్చిపోవద్దండి. ఇంకా లైక్ చేస్తారు కదా. ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.